హాయ్ అండి, hello, welcome to my channel Siri vlogs. ఇప్పుడు నేనైతే ఆలు దొండకాయ రెండు కలిపి కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసమని ముందుగా నేను ఆలు దొండకాయ ముక్కలు ఇలా కట్ చేసుకున్నాను. వన్ మీని మీ ఆనియన్ అనమాట, మీడియం సైజ్ ఆనియన్. ఒక గిన్నె తీసుకొని దానిలో ఆయిల్ వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యాక దానిలో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర చిటపటలాడిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు అనేది కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇలా అయిన తర్వాత వన్ ఆనియన్ ఇలా కట్ చేసుకున్నాను, ముక్కలుగా కట్ చేసుకొని దీనిలో వేసుకుంటున్నాను. దీనిని కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇది ఫ్రై అయ్యాక దానిలో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకోండి. ఇలా హాఫ్ మినిట్ ఫ్రై చేశాక దానిలో పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. దానిని కూడా హాఫ్ మినిట్ ఇలాగే కలుపుకోండి. హాఫ్ మినిట్ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు దొండకాయ ముక్కలను వేసుకుంటున్నానండి. ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఇలాగా మగ్గనివ్వండి. టూ మినిట్స్ మగ్గిన తర్వాత మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుతూ ఉండాలండి. అలాగే టూ టమాటోస్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది మొత్తం కూడా ఒకసారి అంతటిని మంచిగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక వన్ మినిట్ మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలపండి, లేకపోతే కర్రీ అనేది అడుగంటిపోతుంది. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దానిలో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మొత్తం అంతటిని కూడా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై అవ్వనివ్వండి. అలాగే కర్రీ ముక్కలు అనేవి ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ దీనిని మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకుంటున్నా వేసుకోవాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు కారం వేసుకోండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకొని మొత్తం మళ్ళీ ఒక వన్ మినిట్ ఫ్రై అవ్వనివ్వండి. అలాగే కారం అనేది పచ్చివాసన పోతుందన్నమాట. ఇలా వన్ మినిట్ తర్వాత కొంచెం ధనియా పొడి కూడా యాడ్ చేసుకొని దీనిని కలుపుకోవాలి. సారీ అండి, క్లిప్ మిస్ అయ్యింది ధనియా పొడి వేసేది. అంతే అండి, కర్రీ రెడీ అయింది. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. Thank you.